BR9 TV news ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో సంఘటన చోటు చేసుకుంది. పలాస మెయిన్ రోడ్ ఎస్సీ స్టేట్ వీధికి చెందిన కొత్తపల్లి లావణ్య అనే దళిత మహిళపై వడ్డీ వ్యాపారస్తులు మరియు గుర్తు తెలియని వ్యక్తులు రౌడీజంగా దాడి చేశారు. మహిళలను పలాస ఎల్లమ్మ గుడి దగ్గర రప్పించి చిత్తు పట్టుకుని జుట్టు పట్టి మోకాళ్లతో కొట్టి తగిన విధంగా ఆపకపోవడంతో తీవ్రంగా గాయపరిచారు.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబొగ్గు పలాస మండలంలో ఉదయపురం ఎస్సీ వీధికి సంబంధించిన లావణ్య అనే అమ్మాయిపై వడ్డీ వ్యాపారం చేస్తూ జలగల్లాగా పీడించుకుంటూ తింటూ 1,00,000 రూపాయలకి 3 లక్షల రూపాయలు కట్టినప్పటికీ ఇప్పటి వరకు కూడాను ఇంకా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి దాడి చేసి రౌడీజంగా అమౌంట్ వసూలు చేస్తున్న వడ్డీ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి డిమాండ్ చేస్తున్నారు. అలాగే నిన్న మాట్లాడుకుందామని చర్చిలకు పిలిచి ఎస్సీ వీధి నుంచి అమ్మవారి గుడి దగ్గరికి రప్పించి ఎల్లమ్మ గుడి దగ్గర కూర్చొని పెట్టి మాట్లాడుతుండగా లావణ్యపై జుట్టు పట్టుకొని అతర కమ్యూనిటీ కులహంకారంతో నిన్న అమ్మాయిని 12 గంటల సమయంలో విపరీతంగా దాడి చేయటం జరిగింది. ఈ దాడికి పాల్పడిన బీసీ కులానికి చెందిన మహిళలు దాదాపు ఒక 15 నుంచి 20 మంది వరకు ఈ దాడిలో పాల్పడ్డారు. నిన్న జరిగిన దాడిపై మా దగ్గర వీడియో ఉంది.
ఆ వీడియో ప్రకారంగా లావణ్య పైన దాడి చేసినంటూ అసాములపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తూ చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని దళిత హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. అలాగే ఏ రకంగా జరిగిందమ్మా దాడి? నీ పేరేంటి?
కొత్తపల్లి లావణ్య. ఎవరో పిలిపించినట్టు పిలిపించారు, కూర్చొని మాట్లాడుతున్నా అన్నారు. ఈ 25 మంది జుట్టు పట్టి ఈడిసి కొట్టారండి. అందులో సొంత కొందరు బాణం ఆవిడ ఈడ్చి ఈడ్చి నాడు రోడ్డు మీద గుండె మీద గడ్డ తన్ని కొట్టారండి. ఏమంటే ఆవిడ కిడ్నీ ఒకటి లేదు అని లెటర్ చూపించింది. చూపించి సేవ దెబ్బలు, చెయ్యికి వచ్చిన దెబ్బలు నాకు మా బాబుకి మా జాదకి ఇంట్లో దూరం కొట్టారండి 25 మంది. అప్పటికే కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పినా వినిపించుకోలేదు. మరి రోడ్డు మీద సావు దెబ్బలు.
పోలీసు వాళ్ళు వచ్చారమ్మా?
పోలీసు వాళ్ళు రాలేదు, మేమే వెళ్ళామండి. కంప్లైంట్ ఇచ్చాం. 4 గంటల నుంచి నొప్పి ఎక్కువైపోయింది. ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ అయ్యింది. పోలీసు అతను వచ్చి అడిగాడు, అమ్మ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చేవా? ఇచ్చాను సార్ అని అంటే 9 గంటలకు మీకు రప్పిస్తాను, మీరు రాయండి అమ్మ అన్నారు. పోలీసు అతను వెళ్ళిపోయాడు. ఎవరెవరు వచ్చారమ్మా అని అడిగేసి వెళ్ళిపోయారు. రాత్రి నుంచి ఇక్కడ పడున్నాను.
సరే, మేము పోలీస్ స్టేషన్కి వెళ్తాము, ఎవరన్నా కనుక్కొని మళ్ళీ మేము కలుస్తాం.